fatty liver ఉన్న వాళ్ళు gallstones, gall bladder stones కనిపిస్తాయా? ఏంటి రిలేషన్ ఏంటి, దీనికి క్యూర్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ. ఫ్యాటీ లివర్ ఉన్న వాళ్ళలో gallstones వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడైనా gallstones ఎందుకు వస్తున్నాయి? కొలెస్ట్రాల్కి బైల్ సాల్ట్కి రేషియో ఆల్టర్ అయినప్పుడు వస్తున్నాయి. అయితే ఈ స్టోన్స్ ఏదర్ కొలెస్ట్రాల్ స్టోన్స్ ఉంటున్నాయి, లేదంటే బిలిరుబిన్ స్టోన్స్ ఉంటున్నాయి.
ఓకే.
సో సాధారణంగా ఎనభై శాతం కొలెస్ట్రాల్ స్టోన్సే.
ఓకే.
ఇప్పుడు ఫ్యాటీ లివర్ వచ్చినప్పుడు ఏమవుతుంది? ఒక రోజులో లివర్ అన్నది పైత్యరసాన్ని దగ్గర దగ్గర అర లీటర్ నుంచి లీటర్ దాకా ఫామ్ చేసుకుంటుంది. దీనిలో తొంభై శాతం చిన్న పేగులోకి వస్తే పది శాతం మాత్రం పిత్తాశయంలోకి వెళ్ళి అది కాన్సన్ట్రేట్ అయ్యి మనం భోజనం చేసినప్పుడు రిలీజ్ చేయడం జరుగుతుంది.
Sir. Okay.
అయితే ఎప్పుడైతే ఈ క్వాలిటీ ఆఫ్ బైల్ జ్యూస్ అన్నది తగ్గిపోయిందో కొలెస్ట్రాల్ శాతం ఆబ్వియస్లీ పెరిగిపోతుంది. సో అది స్టోన్ సెడిమెంటేషన్ అయ్యే ఛాన్సెస్ ఉంటున్నాయి.
Okay.
ఇంకోటి ఇంకోటి ఏం అబ్జర్వ్ చేస్తున్నామంటే పైత్యరసం అన్నది ఒక డిటర్జెంట్ లాంటిది. అంటే చిన్న పేగులో స్మాల్ ఇంటెస్టైన్లో ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి కూడా ఇది హెల్ప్ చేస్తుంది.
Okay.
ఇప్పుడు మనం డిటర్జెంట్ అంటే ఏం చేస్తాం? ఇప్పుడు జిడ్డు ప్లేట్ ఉంటుంది, మంచి మంచి డిటర్జెంట్ వేస్తే అది క్లీన్ అవుతుంది.
Clean clean చేయడం, క్లీన్ అవుతుంది.
సో ఈ మంచి బైల్ జ్యూస్ ఉంది అన్నప్పుడు చిన్న పేగు మొత్తం క్లీన్ అయిపోతుంది.
ఓ
సో ఎప్పుడైతే ఈ డిఫెక్టివ్ బైల్ జ్యూస్ ఉంటుందో, దాని డిటర్జెంట్ యాక్షన్ తగ్గిపోతుందో, అది ఆ చిన్న పేగులో మన క్లీన్ అన్నది సరిగ్గా చేయలేకపోతుంది.
ఓకే.
అప్పుడు small intestinal bacterial over growth అన్నది కావడం చూస్తున్నాం. వీళ్ళల్లోనే వాళ్ళు బేసిక్గా ఉబ్బరం అన్నది తినంగానే కడుపు ఉబ్బరం అన్నది ఎక్కువగా ఫీల్ అవ్వడం చూస్తున్నాం.
కడుపు ఉబ్బరం. ఓకే.
అండ్ చాలామంది స్మాల్ ఇంటెస్టైన్ కదా, చిన్న పేగు కదా, దీని దీని పనితనం ఏముండదు, దీని దీని ఫంక్షన్ చాలా స్మాల్ అనుకుంటారు. కాదు, ఇది the basic nutritional absorption అన్నది జరిగేది మొత్తం చిన్న పేగులోనే.
ఓకే.
అండ్ ఒక ఇప్పుడు జస్ట్ ఫర్ ఎ ఫ్యాక్ట్, చిన్న పేగుని మనం తీసి కనుక మనం స్ప్రెడ్ చేసినట్టయితే ఒక twenty eight hundred square feet ఏరియాని కవర్ చేస్తుంది అది.
ఓ
అంత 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 దాని అబ్జార్ప్టివ్ కెపాసిటీ అది ఉంటుంది.
ఓకే.
సో చిన్న పేగుని అసలు లైట్గా తీసుకునేదానికి లేదు. అండ్ దానికి మనం హెల్ప్ అయ్యే దాన్ని మనం బాగా చూసుకుంటే అది మనం చాలా బాగా చూసుకుంటుంది.
ఓకే. సో అట్లా ఫ్యాటీ లివర్ జాగ్రత్తగా ఉంటే స్టోన్స్ ఫామ్ అవ్వవు.
ఎస్, fattyliver ఉంటే స్టోన్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటున్నాయి. వీళ్ళల్లోనే small intestinal bacterial over growth వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
అండ్ వీళ్ళలోనే ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువైపోవడము, మలబద్ధకం లాంటిది ఉండడము ఎక్కువ చూస్తున్నాం.
ఓకే.
ఫ్యాట్ డైజెషన్ అన్నది సరిగ్గా అవ్వట్లేదు, మోషన్ వెళ్ళినప్పుడు నీళ్ళల్లో మోషన్ తేలడం, ఇవన్నీ వీళ్ళల్లోనే చూస్తున్నాం.
ఓకే.
ఇది కంగారు పడాల్సిన విషయం కాదు. మందులు ఉన్నాయి, మందులు వాడితే ఇది రివర్స్ అయ్యి నార్మల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే మీకు ఈ టెండెన్సీ ఉంది కాబట్టి కొంచెం ఆహార పద్ధతులు మొత్తం మార్చుకొని ఏం తినాలి, ఎలా తినాలి అన్నది సూపర్విజన్లో తీసుకోవాల్సి ఉంటుంది, అంతే.
ఓకే.